మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెప్పగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఆ మాటలు ఒకసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 34వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతల కావలి ఉండి వారిని రక్షించు. అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారి చుట్టంట ఆయన దూతలు కావలి ఉంటుందంట, వారినంట సురక్షితంగా రక్షిస్తాడంట దేవుని పిల్లరా. కనుక మనము దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి, మనుషులంటే మనకు భయం ఉంటుంది, పోలీసులంటే భయం ఉంటుంది, దొంగలంటే భయం ఉంటుంది, దేవుడంటే దేవుని పిల్లరా చాలా నిర్లక్ష్యం. కనుక మన భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నిజమైన దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉంటే మన భారతదేశం చుట్టూ కూడా మరి ఆయన కంచె కాపుదలేసి మనల్ని చల్లగా కాపాడుతాడు దేవుని పిల్లలారు. కనుక మన దేశంలో మంచి పంటలు దేవుడు పండునట్లు, ఏ తెగులు మన దేశానికి రాకుండా దేవుడు కాపాడునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులు కలిగినైనా మీ దూతల కాపుదలలో నా తండ్రి రక్షణలో నీ బిడ్డలు ఉంచమని అడుగుతున్నాము నైనా. అలాగే నా తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి మా దేశంలో సమృద్ధైన పంటలు దయచేయనైనా, ప్రతి పంటను కూడా నా తండ్రి నూరంతలుగా మీరు ఫలింపచేసి ప్రతి రైతు కూడా నైనా ఇదిగో నీ దయ వలన సమృద్ధైన పంటలు కలిగి మేము నా తండ్రి బ్రతుకుతున్నాము, ఆనందించగలుగుతున్నాము అని నైనా రైతులు సంతోషపడినట్టు తండ్రి, నీ బిడ్డలు సరైన పంటలు లేక నైనా, ఇదిగోనైనా సరైన పరిస్థితులు లేక నా తండ్రి తెచ్చిన బాకీలు తీర్చుకోలేక ఎంతోమంది రైతులు మరణిస్తున్నారు నైనా. నీ దయాని కనికరమునైనా ప్రతి వ్యవసాయం చేస్తున్న వారి మీద ఉంచమని అడుగుతున్నాము నైనా. నీ యందు భయభక్తులు కలిగి మీ దూతల కాపుదలలో తండ్రి ప్రతి పైరును మీరు ఆశీర్వదించి ప్రతి రైతు కూడా తండ్రి ఆ పంట వలన సమృద్ధి గలవారై తండ్రి కేవలం నీ దయ వలన మంచి పంటలు మేము పండించగలిగామని ఆనందించి నిన్ను స్తుతించే భాగ్యము నా తండ్రి ప్రతి రైతుకు మీరు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.